రంగారెడ్డి జిల్లా చాంపల్ మండలం చిత్తాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ప్రస్తుతానికి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, గత కొంతకాలం నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న అతని దగ్గర మనం ఉన్నాం. ఈ ఆరు గ్యారంటీల పైన తెలుసుకుందాం. ప్రజా వాయిస్ కూడా విందాం, ఇతని వాయిస్ కూడా విందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ఈ ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టింది సార్. ఈ మారుమూల గ్రామాలలో ఆరు గ్యారంటీలు ఎంత మేరకు అమలవుతున్నాయి? మీరు గతంలో పది సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి సార్? నేను పట్టుకుంటా, మీరు వదలండి.
మేము గత పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నాం సార్. చాలా ఇప్పుడు ఎన్నో పథకాలు ప్రభుత్వంలో లేని ఎవరు పెట్టని పథ పథకాలు కేసీఆర్ పెట్టారు. ఇప్పుడు రైతు బంధు అనేది, తర్వాత ఏంది బీమా, రై ఐదు లక్షల బీమా అనేది, వాటర్ వాటర్ వర్క్, తర్వాత ఏంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, ఇట్లాంటి చాలా పథకాలు పెట్టింది సార్. కేసీఆర్ కిట్ అని ఇట్లాంటి చాలా పథకాలు పెట్టారు. మీ పింఛన్ అనేది రెండు వందల నుంచి రెండు వేల రూపాయల వరకు అనేది చేయడం జరిగింది. ఇట్లాంటి ఎన్ని అసలు ఆయన మేనిఫెస్టోలో పెట్టని పథకాలు చేసిండు కేసీఆర్ గారు. ఇట్లాంటి పథకాలు చేసిండు. అయినా కానీ మరి పబ్లిక్ ఎందుకు మార్పు అనేది, ఎందుకు పది ఏళ్ళ ఏదైనా ఎంత మంచి పని చేసినా కానీ ఎవరో కొందరు మార్పు అనేది కోరుకుంటారు. ఇంకో ఆయన వేరే ఆయన వస్తే ఏదన్నా చేస్తాడేమన్న మార్పుతో పాటే అతన్ని కొంచెం అది కూడా వన్ పాయింట్ ఫైవ్ సెవెన్ పర్సెంట్లోనే ఓ కొంచెం మార్పు వచ్చింది తప్ప, అట్లా ఓడిపోవడం తప్ప మొత్తానికి వ్యతిరేకం మాత్రం రాలేదు. మార్పుతోటే పబ్లిక్ ఇతను వస్తే రేవంత్ రెడ్డి బోకర్ మాటలు మాట్లాడి ఇట్లా ఫోర్ ట్వంటీ హామీలు ఇట్లా ఆరు పథకాలు వంద రోజులలో చేస్తా అన్నాడు కాబట్టి ఏం చేస్తాడు, ఈ ఫ్రీ అనేది కూడా పెట్టడంతో కొంచెం పబ్లిక్ ఎక్కువ ఇది అయిపోయారు. ఫ్రీ ఫ్రీ అంటే ఏమి ఇందులో ఏముంటుందో, ఫ్రీ అంటే ఇట్లాంటి వెయ్యి వే రెండు వేలని ఐదు వేలు నాలుగు వేలు పింఛన్ చేస్తున్నాడు, వంద రోజులలో చేస్తున్నాడు కాబట్టి చేస్తుండొచ్చు అనే ఆలోచనతో ఇట్లా పబ్లిక్ మార్పు అనేది కోరుకోవడం జరిగింది. ఇట్లాంటి ఫోర్ ట్వంటీ are six ఆరు పథకాలు ఇట్లాంటి హామీలు చేసిండు కాబట్టి పబ్లిక్ మార్పు కోరుకుంటు తప్ప కేసీఆర్ మీద వ్యతిరేకత అనేది కాదు అది.
ఓకే సార్, ఇప్పుడు ఆరు గ్యారంటీల పైన ముఖ్యమైన ముఖ్యంగా చూసుకుంటే ఉచిత బస్సు ఇది చాలా ఉపయోగపడుతుంది మహిళలకు అంటున్నారు సార్. ఇది ఎంతవరకు అమలవుతుంది అంటారు ఈ గ్రామ పంచాయతీల పరిధిలో?
సార్ ఇది ఉచిత బస్సు అనేది చాలా అటర్ ఫ్లాప్ అయింది సార్. సరే, ఇది ఎందుకు ఈ పథకం ఫస్ట్ ఎందుకు స్టార్ట్ చేసిండంటే దాని రీజన్ చెప్తున్నాను. పెట్టుబడి పెట్టేది కాదు, వెంటనే ఓ బడ్జెట్ రిలీజ్ చేసేది కాదు, ఆల్రెడీ నడిచేదే కాబట్టి దాన్ని అట్లనే కంటిన్యూ చేసిండు. దీనివల్ల ఎంత నష్టం అవుతుంది ఏమవుతుంది అనేది కేసీఆర్ పది సంవత్సరాలు ఉన్న ఉండు అయినా మనకు ఇది ఫ్రీ బస్సు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అని అంటే దీనివల్ల చాలా నష్టం ఉంటుంది. దీనివల్ల డైలీ ఒక పది పది కోట్ల వరకు అంత ఖర్చు అనేది దీని మీద ఉంటుంది. ఇట్లా పడితే నెలకు కొన్ని ముప్పై కోట్లు, మూడు నాలుగు ముప్పై కోట్ల వరకు ఖర్చు కంపల్సరీ ఉంటుంది. అట్లాంటిది దీన్ని ఎందుకు యూజ్ చేయలేదంటే ఈ ఖర్చు బడ్జెట్ ప్రభుత్వం మీద ఎక్కువ పడుతుంది కాబట్టి కంపల్సరీ ఫ్రీ పెడితే చాలా లాస్ అవుతుంది, మిగతా పథకాలకి ఇది ఇబ్బంది అవుతుంది కాబట్టి అందుకే కేసీఆర్ ఈ ఫ్రీ ఏది ఫ్రీ పెట్టినా కానీ ఫ్రీ బస్ అనేది పెట్టలేదు. మహిళలు కూడా ఫ్రీ బస్ పెట్టిన ఒక మహిళలకు కూడా వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఒక బస్సు కూడా మహిళలు ఏడ వెళ్ళబడితే కూడా వాళ్ళని ఆపలేని పరిస్థితి ఉంది. బస్సు వాళ్ళు కూడా టికెట్లు ఇవ్వాలన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, జెంట్స్ కూడా వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. మొత్తం ఎక్కుతురు, వాళ్ళకి అసలు వాళ్ళకు విలువ లేదు, జెంట్స్కి విలువ లేదు, లేడీస్ కూడా విలువ లేదు ఈ ఫ్రీ బస్ వల్ల. దీని ఫ్రీ బస్ అనేది ఏం పెట్టేది అంటే కనీసం టికెట్ ముప్పై రూపాయలు ఉందంటే కనీసం పదిహేను రూపాయలు అన్న పెట్టినుంటే ఇవాళ కనీసం వాళ్ళ గవర్నమెంట్కి ఒక డీజిల్ ఖర్చు అన్న ఇల్లు, అట్నే విధంగా ప్రభుత్వానికి అనేది లాస్ అనేది ఉండకపోవు ఉండలేకపోవు అనమాట. అట్లాంటి రీజన్ అది. అందుకే కేసీఆర్ ఫ్రీ బస్ అనేది పెట్టలేదు. దీనివల్ల చాలా లాస్ వస్తుంది గవర్నమెంట్కి.
సార్, ఈ సర్పంచ్ పదవులు ముగిసి టెన్ మంత్స్గా వస్తుంది సార్. స్పెషల్ ఆఫీసర్లు పెట్టారు, వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటలేరు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు, స్థానిక ప్రజలు అంటున్నారు సార్. ఈ స్పెషల్ ఆఫీసర్ల పైన మీ అభిప్రాయం ఏంటి?
స్పెషల్ ఆఫీసర్ సార్ ఏదున్నా ఇప్పుడు మనకు ఒక గ్రామాల్లో సర్పంచ్ ఉండనుకో, ఏ సమస్య ఉన్నా చిన్న సమస్య ఉన్నా పోయి ఇంటికి పోయి అన్నా చెప్పనీకి ఉంటుంది. స్పెషల్ ఆఫీసర్లు ఏముంటుంది సార్, ఎక్కడనో ఉంటారు వాళ్ళు, వాళ్ళు చెప్పలేని పరిస్థితి. ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి బడ్జెట్ రిలీజ్ అయితే మాత్రమే స్పెషల్ ఆఫీసర్లు చేయగలుగుతారు ఏదైనా వర్కు. ఇప్పుడు సర్పంచ్ ఉన్నానుకో ఏం చేస్తాడు, ఉన్నా లేకున్నా తన చేతి నుంచి ఒక వర్క్ చేసి వాడు ఉండి చేయగల చేయించగలుగుతాడు. అదే స్పెషల్ ఆఫీసర్లు చేయించలేరు సార్. ఏది ఎందుకంటే వాళ్ళు బడ్జెట్ రిలీజ్ అయితే వాళ్ళ ఫండ్ వాడికి వచ్చినాక వాళ్ళు వాళ్ళు వర్క్ చేయాలంటే చాలా కష్టమవుతుంది సార్. స్పెషల్ ఆఫీసర్ల వల్ల చాలా ఈ గ్రామాలు కుంటుపడుతున్నాయి సార్, అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఈ సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించకపోవడం వల్ల కేంద్ర బడ్జెట్ కూడా అయిపోయింది సార్. దీన్ని చాలా అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి ఉంది సార్ గ్రామాలలో. ఇది స్పెషల్ ఆఫీసర్లతోటి కాదు, ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయో అప్పుడే గ్రామాభివృద్ధి అనేది జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ఎందుకు ముందుకు పోతలేదు అంటే ముఖ్య దీనికి ముఖ్య కారణము కొన్ని పథకాలు వాళ్ళు వంద రోజులలో ఆరు పథకాలు ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చారు సార్. వంద రోజులలో ఒక్క హామీ ఒక ఫ్రీ బస్సు తప్ప ఏది కూడా వాళ్ళు అమలు చేయలేని కారణం వాళ్ళకే తెలుసు. అసలు మేము ప్రభుత్వాల్లో మేము ముందుకు పోతలేం కాబట్టి ఏ పథకం కూడా అమలు చేస్తలేం కాబట్టి మేము ప్రభుత్వాన్ని పబ్లిక్ నుంచి మాకు ఫుల్ వ్యతిరేకత ఉంది కాబట్టి మాకు అందుకే మేము ఎలక్షన్లకు పోతలేమన్న వాళ్ళకి మనసులో ఆల్రెడీ ఉంది, మనకు చెప్పలేరు కానీ ఆల్రెడీ వాళ్ళ మనసులో ఉంది. కాబట్టి ఏదైనా సరే మనం మంచి పని చేస్తాం ఎలక్షన్లకు ముందుకు వెళ్తాం సార్. స్పెషల్ ఆఫీసర్లు ఎందుకు పెడతాం మనము, ఆల్రెడీ సర్పంచ్ ఎలక్షన్లు పెడతాం, యథావిధిగా ముందుకు వెళ్ళిపోతాం. వాళ్ళతోటి అయితే లేదు కాబట్టి ఈ పథకాలు పెట్టేసి తూతూ తమ్ తుంబాలుగా ఈ ఆరు పథకాలు ఒక రెండు ఇండ్లు ఏంది ఒక ఇద్దరికో ముగ్గురికి ఇస్తారు, ముందు ముందుకెళ్తారు. మళ్ళీ తర్వాత ఈ ప రేషన్ కార్డులు అయినా సరే కొంతమందికి ఇస్తారు, కొంతమందికి ఇయ్యరు. ఏదైనా అప్లై అప్లికేషన్స్ ఇవ్వాల కూడా మళ్ళీ గ్రామ సభలు పెడుతురు. సగం మందికి వచ్చిన ఇండ్లు ఉన్న వాళ్ళకు కొంతమంది బిల్డింగ్లు అట్లా వస్తున్నాయి, కొంతమందికి వస్తలేవు. ఇండ్లు లేని వాళ్ళకు వస్తలేవు. రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళకు రాలేవు. ఎవరికో అందులో కూడా కొంచెం రాజకీయ పరంగానే వస్తుంది. ఏదున్నా గ్రామ సభ పేరుకే రా గ్రామ సభలు కానీ లోపల మొత్తం రాజకీయం మొత్తం వన్ సైడ్ నడుస్తుంది సార్. అట్లా ఉంటుంది. అందుకే వాళ్ళతోటి అయితలేదు. దీనివల్ల గ్రా ఏది మాకు ఇప్పటికీ స్పెషల్ ఆఫీసర్ లేరు సార్. స్పెషల్ ఆఫీ ఏది విలేజ్ సెక్రటరీ లేడు. ఇప్పుడు వాళ్ళ తర్వాత వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. మేము ఎవరు చెప్పుకోవాలి సార్? మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది తెలుసా. ఇప్పుడు ఈ స్పెషల్ ఆఫీసర్ల మీద పెట్టి మాకు చా గ్రామాభివృద్ధి చాలా వెనుకబడి ఉంది సార్. ఇది మన రీజన్ స్పెషల్ ఆఫీసర్ లేనందుకు
సార్. మీరు అధికారంలో ఉన్నప్పుడు కుటుంబ పరిపాలన ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళే అన్నారు సార్. ఇక్కడ స్థానికులు కూడా ప్రజలు కూడా ఏమంటున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు కోరుకున్నాం కానీ మొత్తం రెడ్డి రాజ్యం జరుగు పరిపాలిస్తుంది అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
సార్. ఇంకొకటి చిన్న విషయం, కుటుంబ పాలన కుటుంబ పాలన అని కాంగ్రెస్ వాళ్ళు అంటారు సార్. అది వాస్తవం. అది కుటుంబ పాలన అనేది ఎట్లా అంటుంది మరి కాంగ్రెస్ వాళ్ళు? ఇంకో చిన్న విషయం సార్, మరి సో కేంద్రాల్లో సోనియా గాంధీ వాళ్ళే కదా సార్ కుటుంబ పాలన. రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఏదున్నా వాళ్ళ వాళ్ళ దాంట్లోనే వాళ్ళ ఏ రూట్ వాళ్ళదే నడుస్తుంది. ఇంకొకటి సరే సార్, కేంద్రాల్లో వదిలేసేయి, రాష్ట్రానికి వద్దాం. ఇప్పుడు కుటుంబ పాలన అంటే మేము మేమైతే బీసీలం సార్. ఒక నేను ఒక బీసీ నాయకునిగా, ఒక బీసీ వ్యక్తిగా, ఒక ఒక రాజ్యాంగ ఒక హక్కుదారునిగా మాట్లాడుతున్నా సార్. నేను ఒక బీసీ నాయకునిగా మాట్లాడుతున్నా. మన రాష్ట్రాల్లో పరోక్షంగా కుటుంబ పాలననే ఉంది, ఒక కుల పాలనే ఉంది సార్. నేను చెప్తున్నది ఎందుకు అను మొత్తం రెడ్డీస్ పాలనే ఉంది. ఎందుకు లేదు సార్? మేము ఓటింగ్ శాతం సెవెంటీ పర్సెంట్ ఉంటాం మేము బీసీలము. ఇప్పుడు కేంద్ర రాష్ట్రాల్లో ఏముంది, మొత్తం రెడ్డీసే ఉంది. ఓటు ఓటేమో మాది, అధికారం ఏమో రెడ్డీస్ది. చెప్తా సార్, సీఎం వాళ్ళే, మంత్రులు వాళ్ళే, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు వాళ్ళే. మరి ఇప్పుడు మా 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 సొంత కాన్స్టిట్యున్సీకే వస్తున్నా సార్. సీఎం రెడ్డి, మంత్రి రెడ్డి, ఎంపీ రెడ్డి, ఏది M L A Reddy, M P T C Reddy, Z Z P T C Reddy, M P P M P P అంటే ఒకటి లేదు, ఒకటి ఎస్టీ వచ్చింది, రిజర్వేషన్ వచ్చింది కాబట్టి అది ఒకటి ఎస్టీ వచ్చింది అనుకో. మామూలుగా రెడ్డి అది జనరల్ వస్తే అది కూడా రెడ్డిసే అవుతుంది. మళ్ళీ కోఆపరేటివ్ కూడా రెడ్డి. ఇక ఇంకేం సార్, పరోక్షంగా ఏంది ప్రత్యక్షంగా అసలు మాకు మొత్తం రెడ్డి పాలనే ఉంది సార్. కుటుంబ ఇది కూడా కుటుంబ పాలనే. కుటుంబ పాలన లేదని మీరు ఎందుకు అనుకుంటారు సార్? కేసీఆర్ ఒకటే రే కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నారు. ఇప్పుడు మీరు మీది చేసేది కూడా కుటుంబ పాలనే. ఎందుకంటే దొరల పాలన అంటే ఎన్నో ఒక తాన కానీ మొత్తం అయితే వాళ్ళే లేరు కదా సార్. సీఎం వరకు, ఎంపీ వరకు, మంత్రి వరకే ఊరాలి, అంతేగాని మా ఎమ్మెల్యే దొర దొరనా కాదు కదా సార్. మా మంత్రి దొర కాదు కదా, మా జెడ్పీటీసీ దొర కాదు కదా.
అట్లా కాదు సార్, ఇప్పుడు మొత్తం మీద రాష్ట్రాన్ని ఏలుతున్నది రెడ్డి పాలనే సార్. ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి, ఏదైనా చేసుకోండి, ఎంతమంది ఎన్ని ఓట్లు ఉన్నాయి, వాళ్ళ జనాభా ఎంత, మా జనాభా ఎంత కంపేర్ చేయండి. ఎవరు రెడ్డి పాలన చేస్తున్నారు, ఎవరు బీసీ పాలన, ఎవరి కులాన ఎవరి పాలన అవుతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి చేయండి సార్. ఇది పూర్తిగా ఇది మన రాష్ట్రాల్లో రెడ్డి పాలననే జరుగుతుంది తప్ప ఈ వేరే పాలన అనేది లేదు సార్. ఇది కూడా కుటుంబ పాలనే ఇక వాళ్ళది కూడా. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
సార్, ఇప్పుడు రేషన్ కార్డుల పైన, ఇందిరమ్మ ఇండ్ల పైన గ్రామ సభలు నిర్వహిస్తున్నారు సార్. ఎంతమంది లబ్ధిదారులకు న్యాయం జరుగుతుంది సార్ ఈ ఈ గ్రామ పంచాయతీలో?
ఎంతమంది ఇంకా సార్ ఇప్పుడు వంద రోజులలో ఇస్తున్నారు, ఏది ఇందిరమ్మ ఇండ్ల ఇస్తున్నారు ఏదైనా. ఇప్పుడు అది ఏం లేదు సార్. ఇవ్వాలనే గ్రామ సభలు పెట్టారు, నూట ఇరవై తొమ్మిది మందికి అని చెప్పారు. అందులో కనీసం ఇంచుమించుకు ఉన్న వాళ్ళ పేర్లే ఉన్నాయి, లేని వాళ్ళ పేర్లు కూడా రాలేదు సార్. అందులో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళకి అనేది పేరు వచ్చింది అందులో. ఇప్పుడు అదే ఇప్పుడు అదే నడుస్తుంది చర్చ, వాళ్ళ పేర్లు ఉన్నవి అంటే దాంట్లో కూడా రాజకీయం నడుస్తుంది సార్. ఇంచుమించు కుటుంబ ఇప్పుడు పెంకటిల్లు ఉన్న వాళ్ళకైతే ఏం రాలేదు. కుటుంబం వాళ్ళది వాళ్ళది ఎవరి పేర్లు రాపించుకోవాలో వాళ్ళ పేర్లే రాస్తుర్రు తప్ప ఎవరికైతే లేని వాళ్ళది కరెక్ట్ న్యాయం అనేది జరుగుతలేదు. ఏదున్నా ఇండివిజువల్ ఈడు ఒక కమిటీ వేసిర్రు సార్, వాళ్ళ పార్టీ వాళ్ళ కమిటీ వేసిర్రు, ఏది ఇందిరమ్మ కమిటీ అని ఒకటి వేసిర్రు. వాళ్ళ మేము ఆడికి పోతే పేరుకు మాత్రమే రాసిరు కానీ కమిటీల పేర్లు వాళ్ళే రాసుకురు. కావాలంటే ఎంక్వైరీ చేయండి సార్. మేము కూడా నేను చెప్పిన దాన్ని అవునా కాదనేది మీరు కూడా ఎంక్వైరీ చేయండి. దానిలో మొత్తం రాజకీయ నాయకులు ఏంది ఇట్లా అంటే ఏదన్నా సరే రాజకీయం వాళ్ళు ఉంటే వాళ్ళే నడుస్తుంది అనేది రూటు ప్ర పరోక్షంగా నడుస్తుంది సార్. ఇది పేరుకేమో గ్రామ సభలు చేసేది ఎవరి పేరు పెట్టాలి ఎవరి పేరు తీసేయాలనేది వాళ్ళే నడిపిస్తుంది సార్ అధికార పార్టీ వాళ్ళు. ఇది దీన్ని ఇదైతే చాలా మోసం సార్ ఇది రా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
సార్, ప్రతి గ్రామాలలో చూసుకుంటే బెల్ట్ షాపులు బీభత్సంగా ఉన్నాయి సార్. ఈ బెల్ట్ షాపులకు ప్రోత్సహించిందే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఇప్పుడున్న అధికార పక్షం వాళ్ళు అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం
సార్? ఇది బెల్ట్ షాపులు అనేది కేసీఆర్ వచ్చినాకనే బెల్ట్ షాపులు లేవు సార్. ఇది గత పది వాళ్ళ అరవై ఏళ్ళ రాజ్యాధికారం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి, అప్పటి నుంచి బెల్ట్ షాపులు ఉన్నాయి సార్. బెల్ట్ షాపులు లేదు అనేది వీళ్ళే పెట్టిర్రు వాళ్ళే పెట్టిర్రు అనేది తప్ప. మరి సరే సార్ మేము బెల్ట్ షాపులు పెట్టినాం పదేళ్ళ నుంచి, తీసేయండి సార్. మరి బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి ఏమున్నాయి మీరు తీసేసి చూపించండి. ఎందుకు మమ్మల్ని బదలాం చేయడం ఎందుకు, కేసీఆర్ ప్రభుత్వాన్ని బదలాం చేయడం ఎందుకు? మీరు ఇప్పుడు మీరు మీకు అధికారం ఉంది అండి, ఇక తీసేయండి. ఇప్పుడు తీసేసి మేము చూపిస్తున్నామని ఇప్పుడు పెట్టండి. మొత్తం ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయని మీరు తీసేసి చూపించండి. మీతోటి కాదు అది. ఎందుకంటే ఆ బెల్ట్ షాపుల రూట్ వచ్చిందే మీది. గత పది ఇరవై కాదు అరవై ఏళ్ళ నుంచి బెల్ట్ షాపులు నడుస్తున్నది చేస్తున్నది ఇదంతా మీ హయాంలోనే. బెల్ట్ షాపులు ఇప్పుడనే కాదు సార్, ఇప్పుడైనా చేస్తున్నాం. బెల్ట్ షాపులు ఉండొద్దు. ఉంటే కూడా ఏంటంటే యువత అయినా ఏదైనా పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. బెల్ట్ షాపులు వైన్స్ ఉండాలి, ఒకటో రెండో అది వాళ్ళ పర్మిషన్ బట్టే ఉండాలి. కానీ అడ్డగులుగా ఊరికి ఊరికి బెల్ట్ షాపులు ఎక్కువ ఉంటే చాలా పబ్లిక్ యువత చాలా ఇబ్బంది పడతారు సార్. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అయితే బెల్ట్ షాప్ మేము కేసీఆర్ ప్రభుత్వం పెట్టింది కాదు, గత అరవై ఏళ్ళ నుంచి ఉన్న కాంగ్రెస్ వెళ్ళిన ప్రభుత్వమే పెట్టిందని నేను దీన్ని మీ మీ మీడియా ద్వారా చెప్తున్నాను మీకు.
సార్? ఈ మంచాల మండల మొత్తం మండల స్థాయిలో చూసుకుంటే మీరు బీఆర్ఎస్ ఎన్ని సర్పంచ్ స్థానాలు గెలుచుకోబోతున్నారు సార్?
ఇప్పుడు బీఆర్ఎస్ అంటే ఇంచుమించు ఇప్పుడు ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు, ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీ, కొన్ని గ్రామ పంచాయతీలు తండాలు చాలా పెరిగినాయి సార్. ఇప్పుడు మేమైతే ఇంచుమించు సరే మేము ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ గెలుచుకోవాలనేది ఆలోచన. సరే మేము ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్తారు కానీ అది ఇక సరే అది మనం చెప్పేది కాదు, చేసే పని బట్టే మనకు ప్రభుత్వ వ్యతిరేకతను బట్టి పబ్లిక్ టాక్ను బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వ్యతిరేకతను బట్టి సెవెంటీ పర్సెంట్ మేము వచ్చే ఛాన్సే ఎక్కువ ఉంటుంది సార్. ఏది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అది సర్పంచ్.
సార్ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి సార్, గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ మున్సిపాలిటీ ఎన్నికలంటే మొత్తం మద్యం మనీతోటే నడుస్తుంది సార్. ఈ నిర్మూలన కోసం మీ పార్టీ కానీ మీ ప్రభుత్వం అంటే మీరు రేపు సర్పంచ్ చేసినా కూడా ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు సార్?
అంటే మేము ఇప్పుడు సరే సార్ మద్యము మేము పంచొద్దని అనుకుంటున్నాం. ఎక్కువ శాతము మద్యము ఇవన్నీ నడిచేది అనేది అన్ని అధికార పార్టీ, ఇప్పుడు ఉన్న అధికార పార్టీ దాన్ని నిర్మూలిస్తే దాన్ని చేయొద్దు అనుకుంటే అది కాదు, కానీ కంపల్సరీ మద్యం అనేది ఉండొద్దు సార్. లేకుంటే మేము మద్యం డబ్బు అనేది పంపిణీ లేకుండా చేయాలనేది మేము ఉన్నాం సార్ బీఆర్ఎస్ పార్టీ తరపున. సరే మా కా మా రూటు మేమున్నాం, కానీ అధికార పార్టీ మేము ఒప్పుకోకుండా అధికార పార్టీ వాళ్ళైతే కంపల్సరీ మద్యము పంపిణీ, ఇప్పుడు వాళ్ళకు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు మద్యం అనేది డబ్బు అనేది ఎక్కువ పంచి వాళ్ళు ఒక రూటుకి వెళ్ళాలనే రూటు దాని ద్వారానే వాళ్ళు గెలవడానికి ఛాయిస్ తప్ప ఇంకో ఛాయిస్ ఉండదు వాళ్ళకు. ఆ రూట్లోనే గెలవాలనే తప్ప ప్రభు వాళ్ళు చేసే పథకాల మీద కానీ ఇంకో వాళ్ళు ప్రభుత్వం మీద సానుభూతి అట్లాంటిది మాత్రం వాళ్ళకి లేదు సార్. మేము మద్యము డబ్బు అట్లాంటిది పంచకుండానే మేము గెలిచే ఛాయిస్ మాకు ఎక్కువ ఉంది సార్. వాళ్ళు ఏమని ఉంటే వాళ్ళు చేయవచ్చు, కానీ మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. ఇట్లాంటి మద్యము కానీ డబ్బు కానీ పంచొద్దు అనేది మా యొక్క ఉద్దేశం సార్.
సార్ ఈ గ్రామంలో కాంగ్రెస్ గెలిచినా బీఆర్ఎస్ గెలిచినా మంచిదే. ఎందుకంటే బీఆర్ఎస్ గెలిచినా కూడా మళ్ళీ కాంగ్రెస్లకే వస్తారు ఎవరు గెలిచినా. ఎందుకంటే ఆ కేంద్రంలో లేరు, రాష్ట్రంలో లేరు కాబట్టి అభివృద్ధి కోసం మా పార్టీలకే వస్తారని చెప్పేసి అంటున్నారు సార్. మీరు ఒకవేళ గెలిచిన తర్వాత పార్టీ మారే ఆలోచనలు ఉన్నాయా?
సార్ నేను ఇంతకుముందే మారాను సార్. ఇప్పుడు అట్లాంటి ఆలోచన మాకేం లేదు సార్. నేను ఎవ్వరు ఏది అనుకున్నా నేను గ్రామ అభివృద్ధి గురించి, నేను అధికార పార్టీ అని కదా సార్, లేనప్పుడే అధికారంలో లేని వీటిలోకి వచ్చేసినాం మేము. పార్టీగా మా ఊర్లో ఏం లేదు సార్. రెండు ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు టీఆర్ఎస్ కార్యకర్తలు ఉండే రెండు రెండు కుటుంబాలు ఉన్న రెండు మూడు కుటుంబాలు ఉన్న అసొంటిది ఇవాళ ఒక సర్పంచ్ స్థాయికి తీసుకొచ్చిన సార్.
లోగో
మా సర్పంచ్ని గెలిపించిన మేము సొంతంగా బయటికి వెళ్ళి మేము సర్పంచ్ గెలిపించుకోవడం జరిగింది. మేము కంపల్సరిగా వాళ్ళు ఏది ఉన్నా మేము ప ప్రభుత్వం మీద పోరాడతాం. వాళ్ళు చేసే పథకాలు ఏంది, వాళ్ళు ఏం చేస్తుర్రు, మనకేం చేస్తుర్రు అనేది ఆల్రెడీ మా మేము చెప్పేదానికంటే ముందే పబ్లిక్ మాకు చెప్తారు సార్. అంతా ఉంది వ్యతిరేకత, ఏం చేస్తారు, మేము ఎందుకు అనవసరంగా మార్పు కోరుకున్నాం, కేసీఆర్ ఇంత మంచి పని చేసినా దేవుణ్ణి పాలిచ్చే బర్రెని ఇచ్చిపెట్టి దునపోతుని కొన్నట్టుంది సార్ పరిస్థితి అనేది పబ్లిక్ నుంచే వస్తుంది టాకు. మేమే ప ఏది ప్రభుత్వం మీద కొట్లాడక ముందుకే మాకే రిటర్న్ చెప్తున్నారు. అట్లాంటి పరిస్థితి సార్. మేము ఇంకొకటి, మేము ప్రభుత్వాల్లో ఇలా మేము సర్పంచ్ మాకు టికెట్ ఇచ్చి వాళ్ళు మేము గెలిచిన మా మా దాంట్లో మేము మాత్రం కంపల్సరీ మేము వేరే పార్టీ మారన మారడానికి ఆస్కారం లేదు సార్. అట్లాంటి దురుద్దేశం లేదు. మేము ఇళ్ళనే ఉంటాం. మేము కంపల్సరీ పార్టీకే స పార్టీకి పనిచేసి ఇళ్ళనే గెలవడానికే మేము ముందుంటాం తప్ప వేరే పార్టీకి పోయే ఆస్కారం మాత్రం మాకు లేదు sir.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ TELUGU TV.